హాయ్ అండి అందరికీ. ఇప్పుడే వచ్చాను. వస్తా వస్తా నేనైతే ఉప్మా ఇందరు చేసుకుని వచ్చాను, తినేసాను, అయిపోయింది. ఇవాళైతే అసలు ఎంత పని ఉందంటే చెప్పలేము. అన్నీ నాన్ వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు చేయాలి, అక్కడికి వెళ్ళి మళ్ళీ డ్రై ఫిష్ చేయాలి. నేనైతే ప్రస్తుతానికి తినే పని మొదలు పెడతాను. మా అన్నయ్య అయితే పచ్చడి వేసుకొని చక్కగా రొయ్యలు పచ్చడి వేసుకొని అన్నం తింటున్నాడు. ఓకే, మరి తర్వాత పని ఏంటి అనేది పచ్చళ్ళ సంగతి చూద్దాం.
ఈ పచ్చడి అయితే సముద్రం రొయ్యలండి, సముద్రం రొయ్యల పచ్చడి అనమాట ఇది. అంటే మొన్న ఒక కేజీ రొయ్యలు అయితే తెచ్చాము. సరే సముద్రం రొయ్యలు ఉట్టి పచ్చడి పడితే బాగోదు కదా అని చెప్పి గోంగూర వేసి పచ్చడి చేయించా. అంటే చూద్దాం సముద్రం రొయ్యలు ఎలా ఉంటాయి టేస్ట్ అని. సర్లే అని నేను తినలేదనమాట, రెండు రోజులు అవుతుంది చేసి పచ్చడి. ఇంట్లోకి మనం తినొచ్చులే అని అయితే చేసుకున్నాం, కలుపుకున్నాను. కాకపోతే ఈ రొయ్యలు కొంచెం సైజు అయితే మరీ పెద్ద ఏం కాదు,
చిన్న రొయ్యలు.
చిన్నవి అంటే ఈ పెద్దయ్యే ఏగేసరికి ఎంత చిన్నవి అయినాయి, అది విషయం. కాకపోతే ఈ రొయ్యలు అయితే ఇప్పుడు నేను తిన్నాను కాబట్టి అంటే ఎలా ఉండిద్దో చూద్దాం తిందామని చెప్పించి ఈ రొయ్యల పచ్చడి అయితే చేపించాను. బాగానే ఉంది. కాకపోతే సముద్రం రొయ్యలు కాబట్టి కొంచెం నవ్వులుతుంటే ఉప్పగా ఉన్నాయండి కొంచెం. అంటే ఒక రకంగా చెప్పాలంటే మనం మామూలు రొయ్యలు పచ్చడి పడతాం కదా, చెరువు రొయ్యలు, అవి అయితే చాలా రుచిగా ఉండే నవ్వు నవ్వులుతుంటే. ఇవైతే సముద్రం రొయ్యలు కాబట్టి కొంచెం ఉప్పగా ఉన్నాయి అంతే, పర్వాలా. కాకపోతే చెప్పాలంటే ఇంకా అయ్యే బాగుంటాయి దీనికన్నా అని అర్థమైంది.
మన చెరువు రొయ్యలే బాగుంటాయి.
ఉట్టి రొయ్యలు అయితే అసలు తినలేము, అంటే సముద్రం రొయ్యలు స్మెల్ వస్తాయి. అందుకని చెప్పి ఇందులో గోంగూర వచ్చి చేయించాం. బాగుంది పచ్చడి, బాగుంది. రొయ్యే కొంచెం అంత టేస్ట్ అనిపించలే. ఇంకేమన్నాయి పచ్చళ్ళు ఇంట్లో?
కొరమైన పచ్చడి ఒకటి ఉంది, చికెన్ ఉన్నట్టు ఉంది తేనా,
చికెన్ వద్దులే, ఎప్పుడు తింటాంగా. బోటీ గోంగూర ఉందా?
బోటి గోంగూర కూడా ఉంది.
సరే బోటీ గోంగూర అయ్యి అది కూడా టేస్ట్ చూస్తాను.
ఓకేనా, అలాగే తెస్తాను, నేను చేయి కడుక్కొని.
బోటీ పచ్చడి మాత్రం మన దగ్గరది ఎక్సలెంట్గా ఉండిద్ది అసలు.
సూపర్ ఉంటుంది.
ఆ రొయ్యల పచ్చడి వేసుకున్నాను కదండి, ఒక ముద్ద తిన్నాను. నాకైతే ఆ రొయ్యలు అంత రుచిగా అనిపించలేదు, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. బోటీ పచ్చడి అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది మన దగ్గర, అందుకని చెప్పి బోటీ ఉంది కదా అది కొంచెం ఏమన్నాను దేవి వేసింది.
ఈ బోటీ పచ్చడి అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. కూర కూడా పనిచేయదు. మామూలు ఈ పచ్చడి కూడా మనం గోంగూర నిలవ పచ్చడి తింటాం కదా, ఆ టేస్ట్లో ఉండిద్ది. బోటీ పచ్చడి మాత్రం మామూలుగా లేదు. తెచ్చావా?
నేనేమో వెళ్ళి ఊరి మీద కష్టపడి వస్తే మీరు ఇంట్లో చక్కగా రుచులు చూసుకుంటున్నారు.
అవును, మరి ఏం లేదు ఇంట్లో, ఏం వండలేదుగా, పచ్చడి వేసుకొని తింటున్నావు.
పచ్చడి చాలదా ఏంటి నీకు?
ఎక్సలెంట్గా ఉందమ్మా.
నేనేం చేసినా అంతే.
నువ్వేం చేసింది ఇది?
నువ్వు
మాతోనేగా చేపించేది ఎక్కువ.
ఏం పచ్చడి?
కాదు, చెయ్యటి కలిపింది అదేగా.
ఏం పచ్చడి చెప్పది?
బోటీ గోంగూర.
అది వేసుకున్నావా రొయ్యలు?
అది రొయ్యలు ఉప్పగా ఉన్నాయి, టేస్ట్ లేదు. ఏముంది, నువ్వు తినలే మొన్న కూడా. ఇదైపోయింది కదా.
సూపర్ ఉందా. ఇవి సముద్రం రొయ్యలు బాగాలేదా?
అంటే అవి నవ్వులుతుంటే ఉప్పగా ఉన్నాయి బాగా. మామూలు ఆ రొయ్యలు నవ్వులే కొలిది రుచి వచ్చింది.
అంటే ఈ రొయ్యలు ఎవరికి ఇవ్వడానికి చేయలేదండి, వాళ్ళు మాకు ఇస్తే చెప్పావా?
చెప్పా చెప్పా అదే ఒక కేజీ నేనే తెచ్చుకొని ట్రై చేద్దామని. ఏదైనా కొత్తగా ట్రై చేయడం అంటే నాకు చాలా ఇష్టం. చూడండి, ఏదన్నా తినంది తినాలంటే,
ఇది మాత్రం సూపర్గా ఉంది, అదిరిపోయింది అసలు.
అందుకని చెప్పి అది నేను తిందామని చేసుకున్నాను అనమాట అండి.
ఇంక దేవికి కొంచెం ఇచ్చి కొంచెం ఉంచా, ఎలా ఉండిద్దా అని.
కాకపోతే అంత దేవి కొంచెం తీసుకెళ్ళింది.
నేనే తిన్నా నిన్న,
ఇంకా మేము మా ఇద్దరికే అనమాట పచ్చడి.
నేనే తిన్నాను రెండు.
అది అమ్మయ్య. మటన్ చికెన్ తెచ్చా.
ముందుగా అయితే గోంగూర ఒలుసుకుంటున్నానండి.
ఏం తింటున్నావమ్మా?
నేను వెజ్ గోంగూర వేసుకుని అంటున్నా, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకే కలుపుతుంటే, అంత బాగుంది.
నేను తినిపిస్తానంటే తినలేదు.
నువ్వు బోటి గోంగూర తింటున్నావుగా, తిన్నాగా ఒక ముద్ద పెట్టావుగా. నాకు వెజ్ గోంగూర నేను ఆ రోజు అది ఫిక్స్ అయ్యానంటే నేను ఇంకా అదే తింటా.
ఆహా,
మొన్నటి నుంచి నాకు ఈ గోంగూర వెజ్ది తినాలని అసలు ఆ డబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంక అందుకనే చూసారుగా, కలిపి నోట్లో ముద్ద పెడితే జన్మ ధన్యం అయిపోయినట్టే. ఇంకా ఎవరి నోట్లో అని అడక్కో, ఎవరి నోట్లో వాళ్ళు పెట్టుకుంటే.
ఇదిగోనండి గోంగూర అయితే మొత్తం ఒలుస్తాను. ఇంక ఇది కడిగి పైకి డాబా మీద తీసుకెళ్ళి ఆరబెట్టాలి. ఇంకా చికెను, మటను, పీతలు ఇవన్నీ క్లీన్ చేసి మగ్గబెట్టుకుని అవి అయితే వేపాలి. ఇంకా ఇది మరి ఇప్పుడు
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఈరోజు మనకి పికిల్స్ అవి అన్నీ ఆర్డర్ ఉన్నాయి. ఈరోజు ఇచ్చేయాల్సినవి ఉన్నాయండి చాలా వరకు. నేను ఈ రెండు మూడు రోజులు ఇవ్వలేదు కాబట్టి ఈరోజు పెండింగ్ అయితే అయిపోయింది మొత్తం అన్ని కూడా. ఇంకా పికిల్స్ చేయాల్సింది ఉంది. ఇంకా ఈరోజు అయితే బోటి ఒకటిను, మటన్ గోంగూర ఒకటి, మటన్ ఒకటి, పీతలు ఇవన్నీ అయితే నేను పికిల్స్ అయితే చేసేస్తున్నాను అనమాట. చేసేసిన తర్వాత ప్యాకింగ్ అయితే చూసుకుందాము. తర్వాత సా కొరియర్కి ఇచ్చేవాళ్ళు. ఇంకా డ్రై ఫిష్ అవి కూడా ఉన్నాయి, వెళ్ళి అక్కడ క్లీనింగ్ అయితే చేయాలి. డ్రై ఫిష్లో అయితే వంజరం వచ్చిందండి. వంజరంలో చప్పటిది చాలామంది అడిగారు కదండి, చప్పటిది కావాలండి అని చెప్పి చప్పటిది వచ్చిందండి. అంటే అసలు ఉప్పే లేని వంజరం అయితే వచ్చింది. నేను అక్కడికి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తా. చేప కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. నేను కూడా ఒకరోజు కర్రీ చేస్తాను. చేసినప్పుడు ఆ కర్రీ కూడా మీకు చూపిస్తా. మీకు ఎవరికైనా కనుక వంజరం కావాలంటే ఇప్పుడే బుక్ చేసుకోండి. ఎందుకంటే నేను వీడియో పెట్టాను అంటే కనుక పది నిమిషాలు కూడా ఉండదండి, అయిపోతాయి అన్నమాట. తీసుకొచ్చాం కాబట్టి ఐదు కేజీలు, ఐదు ఏడు కేజీలు తీసుకొచ్చాము. ఏడు కేజీలు తీసుకొచ్చాము. మీకు కావాలి అంటే కనుక వెంటనే అది చూడంగానే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు కాదులేండి, అది చూపిస్తా, చూపించాక ఆర్డర్ పెట్టుకోండి. ఫస్ట్ అయితే చికెన్ పిక్కలు అయితే నేను నీట్గా కడిగేసి చికెన్ నీట్గా కడిగేసి పెట్టేసుకున్నానండి. చికెన్ బోన్లెస్ అండి. అంటే నేను ఇది టూ కేజెస్ అనమాట. ఎందుకు టూ కేజెస్ చేస్తున్నానంటే, అంటే చెప్పాను కదండి, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళకే ఆ క్వాంటిటీలో చేసిస్తాము. మీకు సపరేట్గా చేసి ఇవ్వాలంటే మినిమం కేజీ పైన ఆర్డర్ చేసుకొని ఇవ్వాలి. మీ టేస్ట్కి తగ్గట్టు చేసిస్తామన్నమాట. అదనమాట విషయం. ఇప్పుడు ఈ రెండు కేజీలు అయితే కొంచెం మసాలాలు అడ్జస్ట్ చేసి వేయమన్నారు పిక్కలండి, అందుకని రెండు కేజీలు విడిగా చేస్తున్నాను. ముందుగా అయితే పసుపు వేసుకుంటున్నా మగ్గబెట్టుకోవడానికి. ఇదిగోండి ఉప్పు కూడా వేసుకుంటున్నా, కల్లుప్పు. మొక్క కూడా చూడండి చక్కగా నీట్గా మంచి షేప్లో ఇదిగోండి నాలుగు పలకలు వచ్చేలాగా నీట్గా చక్కగా కొట్టించామన్నమాట.
ఏంటిది మటన్ గోంగూర?
మటన్ గో మటన్ గోంగూరకి ఇది కేజీన్నర మటన్. చూసా మంచిగా నీట్గా కొట్టాడు పిల్లాడు ముక్కలు చక్కగా మంచి షేప్లో.
ఇంకా చిన్నవి కొట్టించాలి కానీ.
ఆహా, మటను చిన్నగా అయిపోద్ది, చికెను పెద్దగా అయిద్ది ఉడికితే.
మ్మ్హ.
కడిగేసి ఇది కూడా పెట్టేద్దాం.
ఓకే అండి, ఇది రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని ఉప్పు పసుపు వేసుకున్నాను.
ఓకేనండి, పైన గోంగూర కడిగేసి ఆరబెట్టి వచ్చాను. ఇప్పుడైతే అల్లం అల్లం ఎల్లుల్లిపాయలు ఒలుసుకో, ఎల్లుల్లిపాయలు ఒలిసి అల్లం అయితే కోసి రెడీ చేసుకుని మిక్సీ పెట్టి ఇది కూడా ఫ్రై అయిన వేపిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేపుకోవాలి. అది మరి
తినేద్దాం అన్నం.
తినేద్దాం.
ఏం తెచ్చుకున్నావు నువ్వు?
నేను ఉప్మా తెచ్చుకో సోమవారంగా
టిఫినా ఇవాళ? సరే అయితే తెచ్చుకో, అందరం కలిసి తినేద్దాం.
తెచ్చుకోనా?
మేము అన్నం తినేస్తాం. ఈ మగ్గ పెట్టారా పెట్టాలా?
మగ్గ పెడుతున్నాం, ఇప్పుడే పెట్టా పోయి.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇదిగోండి మటను మగ్గిపోయిన తర్వాత ఇదిగోండి చక్కగా అయితే వేపేసుకుంటున్నాను. ఇవైతే బాగా వేపుకోవాలి, సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇకపోతే అండి ఇదేమో మనకి పల్లి ఆయిల్ అనమాట. చాలామంది అడుగుతున్నారు మీరు ఏం ఆయిల్ వాడతారని చెప్పేసి. మేమైతే ఇదిగోండి పల్లి ఆయిల్ వాడతామన్నమాట. దీనికోసం అయితే వేసిన ఆయిల్ ఇది. మేము ప్యాకెట్సే ఒక బాక్స్ తెచ్చేసుకుంటామండి. బాక్స్ తెచ్చుకొని ప్యాకెట్సే వాడతాము, డబ్బాలు అవి అట్లా ఏమి వాడమన్నమాట. ఆయిల్ బా ప్యాకెట్లు బాక్స్ తెచ్చేసుకుంటాము ఎప్పటికప్పుడు. మనకి ఇప్పుడు టూ డేస్కో బాక్స్ పట్టిద్ది అనమాట. అట్లా తెచ్చి ఇంకా శనగ నూనె వాడతాము. ఎందుకంటే మనకి పచ్చడి కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది, మనకి నిల్వ ఉంటుంది, బాగుంటుంది అనమాట. అందుకని మేము విజయ గ్రౌండ్నట్ ఆయిల్ పచ్చళ్ళకైతే వాడతాము అదనమాట. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ఈ ఆయిల్ అదంతా కూడా సపరేట్ చేసేసి మళ్ళీ ఆయిల్ చికెన్కి వేసుకోవాలి, మళ్ళీ ఆయిల్ పీతలకు వేసుకోవాలి, అట్లా అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, మటన్ అయితే వేపేసుకుని ఇంకా దాని ఆయిల్ దానికి తీసేసాము అందులోనే. ఇప్పుడు చికెన్ కూడా అంతేనండి, వేసేసి దాని ఆయిల్ దానికే తీసేసాము. ఇంకా పీతలు అయితే వేపుకుంటున్నాము. ఇదిగోండి, ఇంకా దేనికదే సపరేట్ ఆయిల్ అనమాట. ఇందులోనూ ఏది కలపం, ఎప్పటికప్పుడు వేపుకొని దానిలోకి తీసేసుకుంటాం. ఇవి అవ్వగానే కొంచెం చల్లారిన తర్వాత మేము ఇక పచ్చళ్ళు అవి కలిపేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, మేము అవి వేపుకుంటూ అక్కడ ఇదేంటి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూసారు కదా ఎంత మంచిగా ఉందో, నీ ప్యూర్గా ఎప్పటికప్పుడే ఆడుకుంటున్నామండి. అంటే ఆడి ఫ్రిడ్జ్లో పెట్టడం అట్లాంటివి ఏమి చేయం మేము, ఎప్పటికప్పుడు నీట్గా ఆడుకుంటాం. మసాలాలు కూడా అండి ఏ రోజు పచ్చళ్ళకి ఆ రోజు రెడీ చేసేసుకుంటాం అనమాట. అన్ని రకాల మసాలాలు వేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ప్యాకింగ్ అంతా అయిపోయింది. అదే పికిల్స్ కలిపేసుకొని ప్యాక్ చేస్తాం. ఇదిగోండి, ఇవన్నీ అయితే యుఎస్ యుఎస్ కవర్లు కూడా వేసేస్తాము. వైట్ కలర్ కవర్లు ఉంటాయి కదండి, అవి కూడా వేసేస్తాము. వేసిన తర్వాత కొరియర్ బాక్స్లోకి వేసి ఇంకా కొరియర్స్కి అయితే ఇచ్చేయాలి. ఇవేమో వెజ్ పికిల్స్. మాకు ఏమేమి ఆర్డర్స్ ఉన్నాయో అంతవరకు నేనైతే వేసుకొని పెట్టేసుకున్నాను. ఇక్కడ వెజ్ పికిల్స్, ఇక్కడ నాన్ వెజ్ పికిల్స్, అక్కడేమో కారం ఉందండి. కారం, veg pickles, non veg pickles, ఇక్కడ డ్రై ఫిష్ కూడా వేయాలన్నమాట. అన్నీ కలిపి ఇంకా లోడీ నేను లోడీ నేనైతే ఇప్పుడు ప్యాకింగ్ చేసేస్తాము. అది అదనమాట సంగతి. మరి చూసారు కదా, మన దగ్గర అయితే ఈరోజు పొద్దున్న మీకు వీడియో అదే పచ్చడి చేసేటప్పుడు చూపించాం కదండి. చికెను, మటను గోంగూర, మళ్ళీ నార్మల్ మటను, పీతలు, అలాగే కొరమేను, బోటి గోంగూర అయితే ఈరోజు ఇవన్నీ ఆర్డర్స్ ఉన్నాయి. ఇంకా అవన్నీ పెట్టుకున్నాం. మీకు ఏ పికిల్ కావాలన్నా చక్కగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఎక్కువ లేట్ చేయొద్దు, ఎందుకంటే ఇంకా నెక్స్ట్ వీక్ పండగలు కాబట్టి మళ్ళీ సెలవులు అంటారు, అదంటారు, ఇదంటారు. ఈలోపే కావాల్సిన వాళ్ళు త్వరగా ఇప్పుడు ఈ వీడియో చూడంగానే త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు టూ డేస్లో అయితే వచ్చేసిద్ది. ఎక్కడికైనా సరే హైదరాబాద్ అయినా టూ డేస్లో వచ్చేసిద్ది. అదనమాట అండి విషయం. ఇక పికిల్స్ అన్నీ చూసారు కదా, మన దగ్గర the best ఉంటుంది. ఏదైనా సరే పికిల్స్ అయినా, కారం అయినా, డ్రై ఫిష్ అయినా, ఏదైనా సరే. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు ఏమేం కావాలో లేదా ఈ పికిల్స్ ఏమైనా టేస్ట్ చేయాలో, కారం అద్భుతంగా ఉండిద్ది. ఆ కారం కూడా పిచ్చ పిచ్చగా ఒక నాలుగైదు కేజీలు ఆర్డర్లు పెట్టేసుకుంటున్నారు. సంజు గారు మాకు పండగ వచ్చిందండి, మా వాళ్ళు అందరూ వస్తారు, కారం కావాలి కారం కావాలని. అలాగే ఫ్రెండ్స్ మీరు కూడా ఎవరైనా కావాలంటే కనుక కారం కూడా ఆర్డర్ పెట్టుకోండి. పసుపు, కారం, ఇక ఇవన్నీ ఆర్డర్ చేసుకోండి. ఇక మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఇంకా ప్యాకింగ్ చేయాలి, చేసి అది మేము ఇంకా ఇచ్చేస్తాము. ఇంకా ఇదంతా మళ్ళీ ఈ పచ్చళ్ళు వేసాం కదా, నీట్గా క్లీన్ చేసి బాక్స్ ప్యాకింగ్ అయితే వేసేసుకుంటాము. ఇంకా అందుకని వీడియో ఎండ్ చేసేస్తున్నాను. అది ఫాస్ట్ ఆల్రెడీ టైం ఎయిట్ అయిపోయింది. ఇంకా బాక్స్ ప్యాకింగ్ అంటే మళ్ళీ లేట్ అయిపోతుంది, మళ్ళీ అడ్రస్లో అంటే అంటించుకోవాలి కాబట్టి అదండి విషయం. అందుకనే ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి పికిల్స్ అన్ని మన దగ్గర నుంచి ఆర్డర్ చేసుకొని మీరు కూడా టేస్ట్ చేసేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.